ఏయ్, ఏంటిది? ఏం చేస్తున్నావు?
మొక్కల్ని నాటుతున్నా అక్క. ఇదిగో, ఇదేమో గులాబీ చెట్టు, అదేమో జామ చెట్టు.
రెండు ఎందుకు కలిపి నాటుతున్నా?
పెద్దయిన తర్వాత గులాబ్ జామ్ వస్తుందని కలిపి నాటుతున్నా.
అక్క అక్క, ఎందుకు డల్గా ఉన్నావు?
ఏం లేదే, ఈరోజు మమ్మీ అట్టిపండు తొక్క మీద కాలేసి జారి పడిపోయింది కదా.
అయితే మమ్మీ అరవాలి కానీ నువ్వెందుకు వేస్తున్నావు?
ఆ అట్టిపండు తొక్కేసింది నేనే అని తెలిసిపోయిందే.
ఏంటి తుల్య, ఏం చదువుతున్నా?
నేను పెద్దయిన తర్వాత డాక్టర్ అవుదా అని మెడిసిన్ చదువుతున్నా.
Wow, very good. Chaitu, నువ్వేం చదువుతున్నావు?
నేను పెద్దయిన తర్వాత లాయర్ అవ్వాలని లా బుక్ చదువుతున్నా.
వావ్, లాయరే. ఏంటి yodha, మరి నువ్వేం చదువుతున్నా?
నేను పెద్దయిన తర్వాత ఎమ్మెల్యే అవ్వాలని ఫిజిక్స్ చదువుతున్నా.
ఎమ్మెల్యేకి ఫిజిక్స్ సంబంధం ఏంటి?
అది కూడా తెలీదా? ఎమ్మెల్యే అవ్వాలంటే బీకాంలో ఫిజిక్స్ ఉంటుంది కదా, అందుకే ఇప్పటి నుంచే ఫిజిక్స్ చదువుతున్నా. హాయ్ అనియా.
హాయ్.
మీ పేరు funny కదా?
అవును.
మీరు ఫన్ బకెట్లో వస్తారు కదా?
అవును.
మీ comedy చాలా బాగుంటుంది అన్నయ్య.
Thanks.
అప్పుడప్పుడు మీ comedy చూసి మా ఇంట్లో కుక్క కూడా నవ్వుతుంది తెలుసా? ఈ రియాక్షన్ చూసే. ఒకసారి మీరు మా ఇంటికి వస్తారా?
దేనికి?
రీసెంట్గా నేను ఒక కొత్త కుక్క అనుకున్నాను, అది మీరు వస్తే తెలుస్తుంది.
అది కరుస్తుందా?
చెల్లి, ఏమేం చెల్లి, ఎందుకు ఇలా దిగులుగా కూర్చున్నా?
ఏం లేదక్క.
అబ్బా, ఏమైందో చెప్పు చెల్లి.
అక్క, నా ముక్కంట ములక్కాయలా ఉంటుందా?
లేదే.
నా పెదాలు బర్రె పెదాల్లా ఉంటాయా?
లేదే.
నా చెవులు ఏనుగు చెవుల్లా ఉంటాయా?
లేదు.
నా ముఖం కుళ్ళిపోయిన టమాటాలా ఉంటుందా అక్క?
లేదు చెల్లి. ఇంతకీ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నా?
మరెందుకు అందరూ నీ పోలికలే నాకు వచ్చాయంటున్నారు?
Good morning children.
Good morning sir.
అందరూ హోంవర్క్ చేశారా?
Yes sir.
Okay, ఈరోజు పాఠం చెప్పే ముందు మీ అందరికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. ఒక రోజు వస్తుంది, తినడానికి తిండి ఉండదు, తాగడానికి మంచినీళ్ళు ఉండవు, ఇంకా కరెంటు పెట్రోలు అంతమైపోతుంది, ఇంకా మనుషులు ఒకరినొకరు చంపుకొని తింటారు, ఈ ప్రపంచం మొత్తం సర్వనాశనం అయిపోద్ది.
నాకు ఒక డౌట్ సార్.
ఓ నిజంగా నాకు డౌట్లు అడిగే వాళ్ళంటే చాలా ఇష్టం. చాలా క్యూట్గా ఉన్నావు, అడుగమ్మా డౌట్ ఏంటో.
ఆ రోజు కూడా స్కూల్కి రావాలా సార్?
అక్క, నేను స్కూల్ మానేద్దాం అనుకుంటున్నాను అక్క.
ఏయ్, నువ్వు ఇంకా ఫస్ట్ క్లాసే కదే, స్కూల్ మానేసి ఏం చేస్తావు?
అదిగో అది ఎల్కేజీ కదా, దానికి ట్యూషన్ చెప్తూ బతికేస్తా.
బా, నాకు ఈ మధ్య కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు డాడీ.
నాకు కూడా డాడీ, స్పేస్ తీసేస్తే ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు.
నాకు కూడా డాడీ, నైట్ కరెంటు పోతే నాకు కూడా కళ్ళు కనిపించట్లే డాడీ. నువ్వెందుకు పైకి చూస్తున్నావు?
న్యూటన్ యాపిల్ కింద పడితే ఎందుకు పడిందా అని ఆలోచించాడు కదా.
అవును, పడింది తింటా, రెండో దాని కోసం వెయిట్ చేస్తా.
మరి నువ్వేం చేస్తావు?
ఏ yodha, ఇలా రా. ఎక్కడికి వెళ్తున్నావు?
స్విమ్మింగ్కి.
స్విమ్మింగ్కా? నువ్వు రోజు స్విమ్మింగ్కి వెళ్తావు కదా, నీకు జలుబు రాదా?
నేను వింటర్లో కూడా స్విమ్మింగ్ చేసేటప్పుడు నాకు అస్సలు జలుబు రాదు.
అవునా, నీకు వింటర్లో చలివేయదా?
వెయ్యదు, ఎందుకంటే నేను స్వెటర్ వేసుకొని స్విమ్మింగ్ చేస్తా.
అమ్మగారు ఏమైంది? ఇందాక నుంచి తెగ ఆలోచిస్తున్నారు.
ఏం లేదురా, నాన్న ఎప్పుడు చెల్లిని ఏం చేయాలి ఏం చేయాలి అంటూ ఉంటాడు కదా.
అవును.
ఏం చేయాలంటే పైకి ఎగరాలి కదా. చెల్లని తోసి అరగంట అవుతుంది, ఇంకా పైకి ఎగరట్లేదంట అని చూస్తున్నా.
Thank you. Tea ఇంత బాగుంది, ఏం కలిపావే టీలో?
అది అక్క, టీ మంచిగా స్మెల్ రావాలని పెనాయిల్ కలిపానక్క. ఏమైందక్క, సరిపోలేదా? ఇంకొంచెం కలపమంటావా?
కలిపింది చాలే గాని మీ మాస్టర్ వస్తున్నారు, వెళ్ళి దాక్కో.
నేనెందుకు దాక్కోవాలి, నువ్వే వెళ్ళి దాక్కో.
అదేంటి, మీ మాస్టర్ వస్తే నేనెందుకు దాక్కోవాలి?
నీకు యాక్సిడెంట్ అయిందనే స్కూల్కి లీవ్ పెట్టా.
ఒరా బావా, నా 7S బోరుకొచ్చిందిరా, 8S దిగిందంట కదా, కొందాం అనుకుంటున్నా. ఏమైనా బేరం ఉంటే చూడు.
అన్నయ్య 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 అన్నయ్య, ఒకసారి ఫోన్ ఇవ్వా, సెల్ఫీ తీసుకుంటా.
అరే అమ్మేద్దాం లేరా. ఏంటే ఎప్పుడు చూడు సెల్ఫీలు దిగడం, ఫేస్బుక్లో పెట్టడం, మళ్ళీ లైక్ కొట్టకపోతే బొంగుమతి పెట్టడం. రేపు ఎగ్జామ్ ఎంత చదివావా?
చదివానన్నయ్య, నైట్ 10 నుంచి మార్నింగ్ 4 వరకు చదివాను తెలుసా.
రాత్రి 10 నుంచి మార్నింగ్ 4 వరకు చదివావా? అదేంటే రాత్రి 11కే కరెంట్ పోయింది కదా.
అదేంటో అన్నయ్య, చదువులో పడి రాత్రి కరెంటు పోయిన విషయమే మర్చిపోయాను.
నాకు మ్యాథ్స్ టీచర్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే హోంవర్క్ ఇవ్వదు. మరి నీకు?
మా క్లాస్ టీచర్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే మార్క్స్ తక్కువ వచ్చినా మమ్మీ డాడీకి కంప్లైంట్ చేయదు కదా.
ఎందుకు? <laughs> ఓహో, మరి నీకు?
నాకు ఆయా అంటే ఇష్టం,
ఏంటి?
ఆయానా
ఎందుకంటే సాయంత్రం బెల్లు కొట్టేది ఆయానే కదా.